జిందాబాద్ CITU. పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. బర్తరఫ్ చేయాలి హోంమంత్రి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి హోంమంత్రి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి హోంమంత్రి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి హోంమంత్రి అమిత్ షాను. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
తెలిసిందే, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈరోజు నిరసన కార్యక్రమాలు సిఐటితో పాటు ఇతర ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, రాజకీయ పక్షాలు, ప్రతిపక్షాలు, వామపక్షాలు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి. ప్రధాన కారణం మనందరం చూసాం, టీవీల్లో భారత పార్లమెంట్లో పార్లమెంటు సాక్షిగా దేశ హోంమంత్రి గారు అమిత్ షా గారు అంబేద్కర్ను అవహేళన చేస్తూ, అవమానిస్తూ అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కానీ, ఎంపీలు కానీ ఎవరైనా సరే అంబేద్కర్ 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 అంటూ ఎందుకు తలుసుకుంటారు? అదే దేవుణ్ణి తలుసుకుంటే ఏడు జన్మల పాటు మీకు స్వర్గానికి పోతారని చెప్పేసి మాట్లాడిన మాటలు మనం అందరూ విన్నాం. అంటే దీని అర్థం ఏమిటి? అంబేద్కర్ పేరు ఉచ్చరించడానికి బీజేపీకి, అలాగే ముఖ్యంగా హోంమంత్రికి, ప్రధానమంత్రికి ఇష్టం లేని విషయాన్ని సందర్భంగా మన మనకందరికీ అర్థమవుతా ఉంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు కోరుకున్నటువంటిది ఈ రాజ్యాంగం కాదు. ఈ దేశంలో భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రాయబడినటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి వాళ్ళ మనుధర్మ శాస్త్రాన్ని, ఒక బ్రాహ్మణిజాన్ని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. గతంలోనే చెప్పారు, నాలుగు వందల పార్లమెంటు సీట్లు మాకిస్తే ఈ దేశంలో రాజ్యాంగాన్ని మేము మారుస్తామని చెప్పేసి పార్లమెంటు సభ్యులే మాట్లాడిన విషయం మనకు అందరికీ తెలిసింది. కాబట్టి మేము నాలుగు వందల సీట్లు రాలేదు కాబట్టి, మెజార్టీ రాలేదు కాబట్టి ఆ కోపంతోన, అక్కస్తోన ఈరోజు అంబేద్కర్ని అవమానిస్తూ ఈరోజు అమిత్ షా మాట్లాడినటువంటి మాటలు మనమందరం విన్నాం. ఈ దేశంలో అంబేద్కర్ని అవమానిస్తే ఒక అంబేద్కర్ని అవమానించినట్టు కాదు, ఈ దేశంలో కోట్లాది మంది దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, పేదలు, భారత రాజ్యాంగాన్ని కోరుకునే వాళ్ళు, ఈరోజు ప్రభుత్వం బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా అందరినీ అవమానించేట్టుగానే మనం భావించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అంబేద్కర్ని అవమానించడం అంటే ఈ దేశాన్ని అవమానించినట్టుగా మనమందరం భావించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అంబేద్కర్ని అవమానించడం అంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, లౌకిక తత్వాన్ని, సార్వభౌమత్వాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని పూర్తిగా అవహేళన చేసినట్టుగా భావించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి బీజేపీ ఈరోజు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. భారత పార్లమెంట్లో ఈరోజు అమిత్ షాకు ఉండేటువంటి అర్హత లేదు ఈరోజు. అందుకే హోంమంత్రి నుంచి ఆయన బర్తరఫ్ చేయాలి, బీజేపీ ఆయన్ని రాజీనామా చేయించాలని చెప్పి సందర్భంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం కోరుకుంటా ఉన్నది. అందుకే ఈ దేశంలోని ప్రజలందరూ కార్మికులు మనం అందరం ఆలోచించుకోవాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రాయబడినటువంటి రాజ్యాంగం ఆధారంగానే ఈరోజు అందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చినటువంటి విషయం మనకు తెలిసింది. ఈ రిజర్వేషన్ల వ్యవస్థ వచ్చినటువంటి విషయం తెలిసింది. ఈరోజు బహిరంగంగా మాట్లాడుకుంటున్నాము, ఈరోజు ఒక ప్రజాస్వామ్య వాతావరణం ఉన్నామంటే అది రాజ్యాంగం కల్పించిన హక్కు అని చెప్పి మనకు అందరికీ తెలిసింది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అవమానం చేస్తూ, అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ అవమానం చేస్తూ మాట్లాడినటువంటి ఈ బీజేపీకి ఈరోజు పాలించేటువంటి అర్హత లేదని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. దేశవ్యాప్తంగా అన్ని పక్షాలు కూడా చాలామంది ప్రతిపక్ష పార్టీలు, నాయకులు, మేధావులు, విద్యార్థులు, యువజనులు, కార్మికులు, అన్ని తరగతుల వాళ్ళు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.